విద్యార్థులు ఏకాగ్రతతో ప్రణాళికాబద్ధంగా విద్యను అభ్యసించాలి అని, స్వీయ క్రమశిక్షణను అలవర్చుకోవాలి అని, విద్యార్థుల భవిష్యత్తును నిర్ణయించే తరగతి 10వ తరగతి అన్న విషయాన్ని గుర్తెరిగి ఆ మేరకు ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి అని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఉద్బోధించారు. తూర్పుగోదావరి జిల్లాలోని సాంఘిక సంక్షేమ వసతి గృహాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభకు ప్రేరణ కార్యక్రమాన్ని సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గోదావరి గ్లోబల్ విశ్వవిద్యాలయంలో నిర్వహించారు. సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ శోభారాణి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ప్రశాంతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆమె మాట్లాడుతూ విద్యార్థులు వారికి అందుబాటులో ఉన్న అవకాశాలను అన్వేషించుకుని వాటిని సద్వినియోగం చేసుకోవాలి అని పిలుపునిచ్చారు. జీవితంలో ఏ విధంగా స్థిరపడాలి అనుకుంటున్నారో నిర్ణయించుకుని ఆ మేరకు కృషి చేయాలి అని అన్నారు. మీరు కష్టపడి బాగా చదివితే మీకు ప్రత్యేక గుర్తింపు ఉంటుంది అని, మీ జీవితం మీ చేతుల్లోనే ఉంటుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు. GGU dean doctor N Leelavathi, director doctor M Srinivasarao, GIET polytechnic కళాశాల ప్రిన్సిపల్ పీజీ రామానుజన్, జిల్లా వసతిగృహ సంక్షేమాధికారుల సంఘం జిల్లా అధ్యక్షుడు ముప్పిడి రాజు తదితరులు పాల్గొన్నారు.
సో మీరు మిమ్మల్ని ఎలా చూసుకోవాలనుకుంటున్నారు ఆఫ్టర్ 5 to 8 years తర్వాత అని మీకు ఖచ్చితమైన క్లారిటీ ఇప్పుడు ఉంటే నెక్స్ట్ అకాడమిక్స్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఆ క్లారిటీ లేకుండా దీన్ని ఓన్లీ ఒక సబ్జెక్ట్ పేపర్స్ లా చూస్తూ ఉన్నారు అంటే ఆ తర్వాత మీ కెరియర్ బాగుండొచ్చు, బాగుండాలని అనుకుంటాం, కానీ మీకు మనసుకి తగినట్టుగా ఉందో లేదో మాత్రం మేము చెప్పలేం. సో ఈ టైంలో మీ గురించి మీరు తెలుసుకోవాలి, మీ ఇంట్రెస్ట్లు తెలుసుకోవాలి, మీ స్ట్రెంగ్త్స్ తెలుసుకోవాలి, దాని ప్రకారం అలానే మీ విష్, మీ డ్రీమ్స్ కూడా మీరు తెలుసుకోవాలి. సో ఇవన్నీ తెలుసుకున్నాక మనం కూడా ఏదో ఒకటి చేయాలి కదా. సో మనందరికీ తెలిసిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు ఏమన్నారు? Dream big, effort big. So మన డ్రీమ్ ఎంత పెద్దదైతే మనం అంత కష్టపడాలి. సో ఇప్పుడు మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి అని మీరు అనుకున్నారు అని అనుకుంటే దానికి తగినట్టు కష్టపడాలి. సో మనకి ఏది కూడా అవకాశాలు కానీ, ఆపర్చునిటీస్ are avenues కానీ డైరెక్ట్గా మనల్ని వెతుక్కుంటూ రావు, మనమే వాటిని చేస్ చేయాలి. ఆ చేస్ చేసేటప్పుడు పోటీ కూడా ఉంటుంది. మనకన్నా ముందు వెళ్ళే వాళ్ళని క్రాస్ చేసుకుంటూ వెళ్తేనే మన ఆపర్చునిటీస్ మనము, మనకు కావాల్సిన ఆపర్చునిటీస్ మనం తీసుకోవడం అనేది జరుగుతుంది.